ఒక యవనస్తుడు వెళ్ళిపోయాడు, నా వాట నాకు ఇచ్చేయమని వెళ్ళిపోయాడు. పిల్లరా, చాలా కష్టతరమైంది. పందులు తినే పొట్టు తినే పరిస్థితికి దిగజారిపోయింది. కానీ అనుకున్నాడు, నా తండ్రి ఇంటికి వెళ్తే అసలు నా జీవితం ఎలా ఉంటుంది, వెళ్ళాలి అని తిరిగి ప్రయాణం చేశాడు. గొప్ప విషయం ఏంటో తెలుసా ప్రియ సహోదరి సహోదరులరా, తండ్రి ఎంత ప్రేమమయుడంటే ఆ కొడుకు వస్తున్నాడని చూసి అంట రాని దుడ్డుగారు ఎక్కడుంది అనలేదు. ఆయన ఏమన్నాడంటే, ఓ వస్తున్న కొడుకుని చూచి నాకు తెలుసు ఒకరోజు నా కొడుకు మళ్ళీ వస్తాడు నా దగ్గరికి. Is gonna change his life. ఆయన జీవితాన్ని ఆయన మార్చుకుంటాడు, ఆయన బ్రతుకును ఆయన మార్చుకుంటాడు, నేను వెళ్ళాలి అని ప్రియులారా పరుగు పరుగును వెళ్ళాడు ఆ చిన్న కొడుకు దగ్గరికి. దేవునికి స్తోత్రం. బైబిల్లో పరిగెట్టిందెల్లా ఏదైనా వాక్యం ఉందంటే ఇదే వాక్యం. యేసయ్య మారిన జీవితాలను మనస్సు మార్చుకుని ప్రభు కొరకు ఎవరైతే జీవించాలి అని అనుకుంటున్నారో వారి కొరకు ప్రభు పరిగెడతాడంట. He wants to run to you. నీ దగ్గరికి ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక్క నిమిషం ఆలోచించి ప్రభువా ఈ మనస్సును మార్చేయి అని అడిగి ఒక్క నిమిషం ఆలోచించాడు. ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ పాప రోత జీవితం అని అనుకున్నాడు. ఎప్పుడైతే నడిచాడో తిరిగి తండ్రికి ఇష్టమైపోయింది. పరిగెట్టుకుని వెళ్ళాడు, ముద్దు పెట్టుకున్నాడు, హక్కును చేర్చుకున్నాడు. పిల్లరా, కుమారునిగా వేయవలసిన వస్త్రాలు ఆ ప్రియులరా చక్కని వస్త్రాలు ధరింపచేశాడు. A covenantal ring, signet ring అంటారు దాన్ని. అనగా వారి కుటుంబ చరిత్ర కలిగిన వాగ్దానము చేయబడిన ఆస్తిలో వాటా కలిగిన ఆ రింగ్ను మళ్ళీ ఆల్రెడీ వాటాకి వెళ్ళిపోయాడు. అయినా సరే తండ్రి మళ్ళీ ఆయనకు వాటా ఇవ్వాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం. మళ్ళీ పరలోకంలో నీకు వాటా ఇవ్వాలనుకున్నాడు ప్రభు, ఆయన ఇచ్చాడు. ప్రియులరా, మరి విందు భోజనం ఏర్పాటు చేశాడు. గొప్ప సంతోషం ఆ ప్రియులరా జరిగింది. బానిసలకు చెప్పులు ఉండేవి కాదంట. వీడు బానిస కాదు పాపానికి, ఇంకా నా కుమారుడు అని చెప్పులు తొడిగించాడు. ప్రియులరా ఊహించండి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియులరా, ఎస్ ఎస్ అయి నమ్ముకున్నాం, ప్రభువులో సాగుతున్నాం. కానీ ఇంకా ప్రభువుకి అయిష్టమైనది ఉంటే ఒక్క క్షణం ఆలోచించుకుని మన మనస్సును మార్చుకుని ప్రభు వైపుకు మన హృదయాలు తిప్పుకుంటే పరుగెట్టుకుని ప్రభువు మన దగ్గరికి వచ్చి మనల్ని హత్తుకుని నడిపించే దేవుడు మన యేసయ్య.